హలో అండి, ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉంటే saggubiyyampayasam ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మీకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ముందుగా మనం ఒక కప్పుతో కప్పుడు saggubiyam తీసుకున్నాను. నేనైతే 10 మందికి తయారు చేస్తున్నానండి, అందుకని నేను ఎక్కువ saggubiyam తీసుకున్నాను. మీరు ఒక నలుగురు ఫ్యామిలీ ఉండే పిల్లలైతే ఒక చిన్న గ్లాస్ saggubiyam తీసుకోండి. ఎందుకంటే saggubiyam అనేది మనం నానబెట్టిన తర్వాత ఉడకబెట్టిన తర్వాత క్వాంటిటీ అనేది చాలా హై అవుతుంది. దానివల్ల ఏంటంటే మీరు క్వాంటిటీ ప్రకారం చిన్న గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏం చేయాలంటే saggubiyam శుభ్రంగా కడిగేసుకుని ఆ పై నీళ్ళన్నీ పారబోసేయాలి. తర్వాత ఈ saggubiyyamni వాటర్ వేసుకుని ఒక గంట నానబెట్టుకోవాలి. మన ఇష్టం, మనకి క్విక్గా ఫాస్ట్గా అయిపోవాలంటే వంట మీరు పొద్దుటే నానబెట్టేసుకోండి. లేదా మనకి అప్పటికప్పుడు అవ్వాలంటే మనం ఈ రెసిపీ చేసే ముందే నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 2 క్యారెట్లు బాగా తురుముకుని ఆయిల్ వేయకూడదండి. గీ తర్వాత గీ వేడైన తర్వాత అందులోనే సిమ్లో పెట్టుకుని దీన్ని వేపుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి, సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేపుకున్న తర్వాత ఈ క్యారెట్ని ఒక పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే పాన్లో ముందుగా మనం నానబెట్టుకున్న saggubiyyamni వేసేసుకోవాలి. నేనైతే మ్యాక్సిమం ఒక అరగంట నానబెట్టానండి. మనం ఒక కప్పుతో, ఏ కప్పుతో అయితే మనం saggubiyam తీసుకున్నాం ఆ కప్పుతో కరెక్ట్గా 6 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలండి. తీసుకుని సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. అవి సగం ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా తురుముకున్న వేపుకున్న క్యారెట్ని దాంట్లో వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలండి. తర్వాత ఇదిగోండి మనకి కలర్ చూసారు, క్యారెట్ కలర్ అంటే ఎంత నీట్గా పట్టేస్తుందో. దానికి మూత పెట్టుకుని సిమ్లోనే ఉడకనివ్వాలి. మొత్తం saggubiyam శుభ్రం ఉడికిపోయిన తర్వాత మనం ఏదైతే కప్పుతో మనం తీసుకున్నామో అదే కప్పుతో ఆ 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. బాగా తీపి తినే వాళ్ళైతే 2 కప్పులు తీసుకోండి, లేకపోతే 1.5 కప్ తీసుకోండి. నేనైతే 2 కప్పులు తీసుకుని తర్వాత మూత పెట్టి సిమ్లో ఉడకబెట్టాను. పాకం అంతా చూసారా, బెల్లం పాకం అంతా ఎలా వచ్చేసిందో. అప్పుడు ఏం చేయాలంటే కట్టేసి చల్లారనివ్వాలి. తర్వాత మళ్ళీ గీ వేసి మన డ్రై ఫ్రూట్స్ వేపుకోవాలి. ఇది మనకి చల్లారనివ్వడంలో ఏంటంటే మనం పాలు కలపాలండి. పాలు కలిపేటప్పుడు బెల్లం వేసాం కనుక మనం బెల్లం వేసింది ఎప్పుడు కూడా చల్లారిన తర్వాతే పాలు కలుపుకోవాలి, లేకపోతే విరిగిపోతుంది. మనం పంచదార అయితే పర్వాలేదు, మనం వేడిగున్నా కలిపేసుకోవచ్చు. ఇంకోటి ముందు ఇది పాయసం అంతా మనకి చల్లారిపోయింది. అప్పుడు కాచి చల్లార్చిన పాలండి ఇవి, పచ్చి పాలు మాత్రం కాదు. కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎన్ని పాలు ఇవ్వాలని మీరు అనుకోవచ్చు, మనకి చిక్కగా అయిపోతుందండి ఈ పాయసం అనేది. దీన్ని ఏం చేయాలంటే మనం పాలు వేసుకోవడం వల్ల మనకు పలచగా అవుతుంది. మనం చిక్కగా ఉండాలంటే తక్కువ పాలు వేసుకోండి, పలచగా ఉండాలంటే ఎక్కువ పాలు వేసుకోండి, అది మీ టేస్ట్ని బట్టి. ఇంకోండి నేనైతే ఒక మీడియంగా వేసుకున్నాను. తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఈ క్యాష్యూస్ని, ఈ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఎంతైతే మీరు నెయ్యితో వేపుకుంటారో, ఎన్నైతే డ్రై ఫ్రూట్స్ చేసుకుంటారో మీకు పాయసం అంతంటే అంత టేస్టీగా ఉంటుంది. మర్చిపోయిన ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. ఏ స్వీట్కైనా సరే యాలకుల పొడి చాలా ఇంపార్టెంట్. యాలకుల పొడి చిటికెడు ఉప్పు వేసుకుంటే మీకు ఏ స్వీట్ అయినా సరే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి చేసిన వాళ్ళు కూడా ఈ పాయసం టేస్ట్ చేసుకుని తిన్నారంటే ఒళ్ళు కూడా బాడీ హీట్ తగ్గుద్ది.